పేదల రక్తాన్ని పీల్చే ప్రైవేటు ఫైనాన్సర్ల ఆటలు అరికట్టించాలని డిఎస్ఎస్ జిల్లా అధ్యక్షుడు ఎస్ మల్లి డిమాండ్ చేశారు. సోమవారం ఆర్డీఓ కార్యాలయం వద్ద ఆర్డీఓకి వినతిపత్రం అందించిన అనంతరం ఆయన మాట్లాడుతూ, కొంతమంది వివిధ ప్రాంతాల నుంచి వచ్చి పేదలకు అధిక వడ్డీలకి అప్పులు ఇస్తూ వారి రక్తాన్ని పీలుస్తున్నారని ఆరోపించారు. అధిక వడ్డీలను కట్టలేక పేదలు నలిగిపోతున్నారని వివరించారు.
అరికట్టాలి ప్రైవేట్ ఫైనాన్స్ వారిది వాళ్ళ దౌర్జన్యాలు అరికట్టాలి. దౌర్జన్యాలు అరికట్టాలి.
అనుమతులు లేకుండా చేసే ఇలాంటి వ్యాపారస్తులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళ దౌర్జన్యాలు అరికట్టాలి. మేము ఈరోజు మా సార్ ఆర్డీఓ గారికి గ్రీవెన్స్ రోజు ఈ ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళు ఆగడాలు గ్రామాల్లో ఎక్కువైపోయినాయి. ఎందుకంటే వీళ్ళు ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళు, ప్రైవేట్ బ్యాంకులు, ప్రైవేట్ విపరీతంగా ఇల్లు తనఖా పెట్టుకోవటమో లేకుంటే చెమ్ములు గిల్లు తనఖా పెట్టుకోవటం అట్లా లోన్లు ఇస్తున్నారు సార్. అవి ఏదో తీసుకోవాలని ఎగ్గొట్టాలని కొందరైతే తీసుకున్న వాళ్ళు కట్టలేకపోతున్న పరిస్థితి ఉంది. అది చాలా ఈ తండల వ్యాపారస్తులు అయితే మరి అధికార పార్టీ వాళ్ళు కృష్ణా జిల్లా నుంచి, తూర్పుగోదావరి జిల్లా నుంచి, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి దాదాపు మన కావలి డివిజన్లో వాళ్ళు 150 మంది, ప్రతి గ్రామంలో 150 మంది ఉన్నారు సార్. వాళ్ళు 10-20 వేల రూపాయలు ఇచ్చేది దాదాపు 7 రూపాయల వడ్డీ వసూలు చేస్తున్నారు సార్. వాళ్ళు అత్యంత దారుణంగా ఉంది పరిస్థితి. గ్రామాల్లో పాపం ఇల్లు వదిలిపెట్టిపోతున్నారు, ఆ చెమ్ములు గిన్నెలు కూడా వదిలిపెట్టేసి బయటికి వెళ్ళిపోతా ఉన్నారు. అయితే వాళ్ళు గ్రామాల్లో చూస్తే తండలో వాళ్ళు వచ్చారంటే సరే ఆడలెత్తిపోతా ఉన్నారు. కానీ కట్టాలి, తప్పనిసరి కట్టాలి, వాళ్ళకి తీసుకోవడం అనేది చాలా ఇది. అటు దుర్మార్గులు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు 7 రూపాయలు 10 రూపాయలు వడ్డీ లాక్కునే పరిస్థితి. వాళ్ళు వెనక కనీసం అధికార పార్టీ ఎమ్మెల్యేలు లేకపోతే ప్రతిపక్ష ఎమ్మెల్యేలు, ఫైనాన్సర్స్ కోట్ల రూపాయలు ఉండే వాళ్ళు పెట్టుబడి ఈ రూపంలో పెట్టి ఈ జనాన్ని మీద ఒక యువకులు తీసుకొచ్చి వాళ్ళు వసూలు చేసే విధంగా వాళ్ళని పెట్టుకుంటున్నారు. ఈ విధంగా చేయటం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో కనీసం తక్కువ వడ్డీకి ఇచ్చినా పర్వాలేదు, కానీ 7 రూపాయలు 10 రూపాయలు వడ్డీలకి ఇచ్చి వాళ్ళని సర్వనాశనం చేస్తున్నారు గ్రామీణ ప్రాంతాల ప్రజల్ని. వాళ్ళు విపరీతంగా ఇల్లు కూడా రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు సబ్ రిజిస్టర్ ఆఫీసరు. ఇల్లు కూడా ఎస్సీ ఎస్టీ ఇల్లు రిజిస్ట్రేషన్ చేసేది ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళు తనఖా పెట్టేది. వాడు 3 లక్షలు 2 లక్షలు తీసుకునేది, 1 లక్ష రిజిస్ట్రేషన్ ఖర్చు అయ్యిందని చెప్పేది, వాడి చేతుల్లో 2 లక్షలు పెట్టేది, తర్వాత గిన్నెలు చెమ్ములన్నీ బయటేసేది, ఇంటికి తాళం వేసేది. ఇదే పనిలో ఉన్నారు గ్రామాల్లో. ఇది అన్యాయం సార్, అన్యాయం అనేది కాదు, చాలా దుర్మార్గమైన విషయం ఇది. అధికారులు కూడా ఈ ప్రైవేట్ ఫైనాన్స్ అధికారులు, పోలీసులు ఈ ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళని అరికట్టాలనేది మా ప్రధానమైన కోరిక. తప్పకుండా ఈ ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళని అరికట్టగలిగితే వాళ్ళు చిత్ర హింసలు పెడతారు. కానీ చాలామంది కూడా ఆత్మహత్య చేసుకున్నారు, చాలామంది ఊళ్ళు వదిలిపెట్టిపోతున్నారు, ఇల్లుకి సీల్ చేసిపోతున్నారు, సీల్ చేస్తున్నారు. దానికి ఇల్లుకి ఒక 3 నెలలు కానీ డబ్బులు కట్టకుండా దాన్ని జప్తీ చేసినట్టు, సీజ్ చేసినట్టు దానికి నోటీస్ ఒకటి అతికిచ్చి గ్రామాల్లో అవమాన పాలు చేసి ఇల్లు వదిలిపెట్టిపోతున్నారు. ఇది కొంచెం గమనించాలి, మనం దాన్ని కూడా ఆ పరిస్థితులు గమనించాలని చెప్పి మనం చేస్తున్నాం. తప్పకుండా అట్టటి వాళ్ళ మీద చర్య తీసుకొని వాళ్ళ యొక్క ఆగడాలు అరికట్టాలనేది మా మనవి సార్.